హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూడబోతున్నామండి మొగల్రాజపురంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాం. ఈ ఫ్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. మొగల్రాజపురంలో అయితే రావడం జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టి వచ్చేసరికి పదకొండు వందల ఎస్ఎఫ్టి అయితే వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి మొగల్రాజపురం జమ్మి చెట్టు సెంటర్ శివాలయం రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం అయితే జరిగిందనమాట. మీరు చూడొచ్చండి. చాలామంది అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అయిన మొగల్రాజపురంలో అయితే అడుగుతున్నారు. ఈ బడ్జెట్లో అయితే అడుగుతున్నారు, నలభై ఆరు యాభై మధ్యలో అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఈ double bedroom flat బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్ గురించి వివరాల గురించి కానీ విసిటింగ్ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number six two zero eight అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలియజేస్తారండి. ఏరియా వచ్చేసేసరికి మొగల్రాజపురం జమ్మి చెట్టు సెంటర్ శివాలయం రోడ్లో మనకి ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ, లోన్ కూడా వస్తుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కడితే సరిపోతుంది అనమాట. మీకు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. నలభై ఆరు లక్షల ఒక వెయ్యికి అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. వివరాల గురించి స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching.